నేను doctor Namrata, chief fertility specialist, Universal Srushti Fertility and Research Centre.
మళ్ళీ పిల్లలు కావాలని వెళ్ళాము. వెళ్తే ఆపరేషన్ చేయించుకున్నాము.
సెవెన్ పర్సన్స్ని ఇప్పుడు presently we have remanded in this case.
అమ్మతనాన్ని అంగడి సరుకుగా మార్చింది. చిన్నారి శిశువులను అడ్డుపెట్టుకుని పశువులా బిజినెస్ చేసింది.
సెవెన్ పర్సన్స్ని ఇప్పుడు presently we have remanded in this case.
అంగడి బొమ్మల్లా పసికందులను అమ్మకాని పెట్టింది. పిల్లలను షాపులో చాక్లెట్లు, బిస్కెట్లలా ట్రీట్ చేసింది. పైకి ఐవీఎఫ్, సరోగసీ అంటూ కవరింగ్ కలరింగ్ ఇచ్చి అమ్మ కావాలని ఆశలతో వచ్చిన వాళ్ల జీవితాలతో నిర్దాక్షిణ్యంగా ఆడుకుంది.
మళ్ళీ పిల్లలు కావాలని వెళ్ళాము. వెళ్తే ఆపరేషన్.
సంతలో సరుకుల లెక్కన శిశువులను అమ్మేసింది. అమ్మ అనిపించుకోవాలని ఆవేదన, తండ్రి అని పిలిపించుకోవాలనే తపన. అలా పిలిపించుకోలేక తల్లడిల్లే వివాహిత జంటలే డాక్టర్ నమ్రత టార్గెట్. కళేబరాల కోసం రాబందులు కాచుకు కూర్చున్నట్లు పిల్లల కోసం సృష్టి ఫర్టిలిటీ సెంటర్కు వచ్చే దంపతులను కాసుల కోసం పీల్చి పీడించి పిప్పి పిప్పి చేసేది ఈ క్రిమినల్ డాక్టర్. పిల్లల పుట్టుక నరకం అనుభవిస్తూ తన దగ్గరకు వచ్చిన జంటల ఎమోషన్స్తో ప్లే చేసింది డాక్టర్ నమ్రత. వాళ్లతో 100కు 100% బిజినెస్ చేసింది. ఆమె దృష్టిలో బిడ్డలంటే అంగట్లో దొరికే బొమ్మలే. అమ్మ కావాలని వచ్చిన వాళ్లను బొమ్మలుగా చేసి ఆడుకుంది. తన దగ్గరకు వచ్చిన ప్రతి వాళ్లకు సరోగసీనే పరిష్కారమని నమ్మించి ఎవరి బిడ్డలనో తెచ్చి వాళ్లకే అంటగట్టేది. 2014లో ఎన్ఆర్ఐ దంపతులను ఇలాగే మోసం చేసింది. వాళ్లు తిరిగి అమెరికా వెళ్లే క్రమంలో డిఎన్ఏ టెస్ట్లో మ్యాచింగ్ కాకపోవడంతో నమ్రత నయవంచన బయటపడింది. వాళ్లు వెళ్లి నిలదీస్తే మరో బిడ్డను ఫ్రీగా ఇస్తానని దగుల్బాజీ ఆఫర్ చేసిన లోఫర్ చరిత్ర ఈ నయవంచకిది. డాక్టర్ నమ్రత అసలామె మనిషే కాదు, మనీ మిషీన్. ఈ మాట అంటున్నది మేము కాదు, ఓ అభాగ్యురాలు, ఆమె దగ్గర చికిత్స తీసుకున్న బాధితురాలు. తమలా ఎందరి ఉసురో పోసుకుంది డాక్టర్ నమ్రత అంటోంది బాధితురాలు. తండ్రి ఎవరో తెలియక, బిడ్డ ఎవరిదో అర్థం కాక తల్లడిల్లిపోయే కపుల్స్ సృష్టి ఖాతాలో చాలామందే ఉన్నారు. డిఎన్ఏ చేయించుకోలేక, ఆత్మ సంతృప్తితో బతకలేక నిత్యం రోదిస్తూ బతుకీడుస్తూ బతుకుతున్న వాళ్లెందరూ. ఇన్ని నేరాలు ఘోరాలు చేసి కూడా తాను ఏం తప్పు చెయ్యలేదని నిస్సిగ్గుగా చెబుతోంది నమ్రత. బెయిల్ కోసం అత్యంత హీనంగా దేబిరిస్తోంది. బెయిల్ కోసం పిల్లలు కావాలన్న వాళ్ల బలహీనతను ఇలా క్యాష్ చేసుకుంది నమ్రత అని చెబుతున్నారు బాధితులు. పిల్లలు కావాలన్న జంటలు కనిపిస్తే ఆమె పంట పండినట్లే అంటున్నారు వాళ్లు. మరి వాటి దుష్ప్రభావం ఎంతనేది చదివి చదవని ఆ మూర్ఖపు డాక్టర్లకు కూడా తెలియదు. కొంతమందైతే దారుణమైన మందులు ఇచ్చి వారి ఆరోగ్యంతో ఆడుకుంటున్నారని ప్రభుత్వ గైనకాలజీ డాక్టర్లే మీడియాకు చెబుతున్నారు. చాలామంది ప్రైవేటుగా ఇష్టారీతిన మందులు ఇచ్చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఐవీఎఫ్ ఇప్పుడు కొత్త పుంతలు తొక్కుతోంది. ఎవరిదో వీర్యం, ఎవరిదో అండాలు సేకరించి కూడా గర్భం దాల్చేలా చేస్తున్నారు. తల్లిదండ్రులు కావాలనుకునే జంటలను మోసం చేస్తున్నారు. అయితే ఇప్పుడు హైదరాబాదులో కొత్త గుట్టు బయటపడింది. మొదటి తండ్రి వీర్యం కాకుండా దాతలది వాడటం వల్ల సంతానం కలిగిందనే ఆరోపణలు వచ్చాయి. కాని పోలీసులు లోతైన విచారణ చెయ్యగా యూనివర్సల్ సృష్టి ఫర్టిలిటీ కేంద్రం డాక్టర్ నమ్రత చేసిన చండాల పనులన్నీ బయటకు వచ్చాయి. విజయవాడకు చెందిన డాక్టర్ నమ్రత హైదరాబాద్లో అయితే ఇతర రాష్ట్రాల నుంచి కూడా అమాయకులు వస్తారని తన మోసపు దుకాణాన్ని ఇక్కడ తెరిచింది. సంతానం లేని దంపతులకు ఐవీఎఫ్ సరోగసీతో సంతానం కలిగిస్తామని నమ్మించేది. విపరీతంగా ప్రచారం కూడా చేసుకుంది. సికింద్రాబాద్లో ఈ మోసపూరిత దుకాణం పెట్టేసింది డాక్టర్ నమ్రత. కాని ఆమె చేసిన మోసం ఇన్నాళ్లూ సాగింది. దీంతో లక్షలకు లక్షలు అమాయకుల నుంచి వసూలు చేసిన డాక్టర్ నమ్రత విజయవాడ, విశాఖపట్నం, కొండాపూర్, కోల్కతా అలాగే ఒడిశాలో కూడా ఈ దగా సృష్టి బ్రాంచులను ఓపెన్ చేసింది. ఒక్కొక్కరి నుంచి కనీసం 30 నుంచి 40 లక్షలు వసూలు చేసేది. అంటే వ్యాపారం ఏ రేంజ్లో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ రాజస్థాన్కు చెందిన దంపతులకు కూడా పిల్లలు లేరు. పెళ్లయి దాదాపు 10 ఏళ్లు దాటింది. ఎంతోమంది డాక్టర్లను కలిశారు. ఢిల్లీలో కూడా ప్రయత్నించినా వారి ప్రయత్నం ఫలించలేదు. దీంతో మంచి ఫర్టిలిటీ సెంటర్ల కోసం వెతుకుతుండగా సికింద్రాబాద్లోని యూనివర్సల్ సృష్టి అనే పేరు కనిపించింది. గూగుల్లో మంచి నకిలీ రేటింగ్లు ఇచ్చి ఇలా సెర్చ్లోకి వచ్చేలా చేస్తుంటారు. చాలామంది పేషెంట్లు ఆస్పత్రిలో ఉండగానే అదే ఆస్పత్రికి చెందిన సిబ్బంది ప్రతి ఒక్కరి దగ్గరికి వస్తారు. వాళ్లతో ఫోన్లో హాస్పిటల్ ఓపెన్ చేయించి బలవంతంగా 5 స్టార్ రేటింగ్ ఇప్పించేస్తారు. ఇదో పెద్ద దందా. చేసేది పనికిమాలిన మోసపూరిత వైద్యమైనా సరే రేటింగ్లో గూగుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇది కూడా అలానే సెర్చ్లో కనిపించి ఉంటుంది. దీంతో ఆ రాజస్థాన్కు చెందిన దంపతులు సికింద్రాబాద్కు వచ్చారు. సృష్టి ఫర్టిలిటీ సెంటర్ నిర్వాహకులైన డాక్టర్ నమ్రతను కలిశారు. ఆమె రకరకాల పరీక్షలు చేశారు. మీకు ఐవీఎఫ్ ద్వారా సంతానం వీలుపడదు, సరోగసీ ద్వారా బిడ్డను కనే ఛాన్స్ ఉంది, మీరు ఒప్పుకుంటే మేము అన్ని ఏర్పాట్లు చేస్తాము అని ఊబిలోకి ఇలా లాగేసింది డాక్టర్ నమ్రత. ఎందుకంటే సరోగసీకి తల్లి దొరకడం కష్టం కాబట్టి మేమే ఏర్పాటు చేస్తామని మోసపూరిత మాటలు చెప్పింది. దీంతో వాళ్లు సరే అని అన్నారు. చివరకు 30 లక్షలు ఖర్చవుతుందని చెప్పారు. తాము తల్లికి ఇవ్వాలి, 9 నెలల పాటు తల్లి పోషణ, ఆరోగ్యం చూసుకోవాలి, మీకు ఆరోగ్యవంతమైన బిడ్డని ఇవ్వాలి కదా, మేము ప్రత్యేకంగా మదర్ దగ్గర ఓ నర్సుని ఉంచుతాం, చాలా జాగ్రత్తగా చూస్తామని 5 స్టార్ కథలన్నీ చెప్పారు. దీంతో పిల్లల మీద ప్రేమతో ఆ దంపతులు ఆర్థికంగా బలంగానే ఉండడంతో సరే అని అన్నారు. అయితే రాజస్థాన్ దంపతులు ఇక్కడే ఓ తెలివైన పని చేశారు. మాకు సంతానం పుట్టిన తర్వాత ఖచ్చితంగా DNA పరీక్షలు చేయించి ఇవ్వాలి, మా బిడ్డే అనేది మాకు నిరూపించాలి అని ఒప్పందం చేసుకున్నారు. అందుకు డాక్టర్ నమ్రత సరే అని అన్నారు. ఆ తర్వాత మహిళ వైజాగ్లో ఉంది, అక్కడ మాకు బ్రాంచ్ ఉంది, మీరు అక్కడికి వెళ్ళండి, మా వాళ్లు పిక్ చేసుకుంటారని చెప్పారు. గత ఏడాది సెప్టెంబర్లో ఈ రాజస్థాన్ దంపతులు వైజాగ్ వెళ్లారు. అక్కడి నుంచి వీర్యకణాలు, అండాలను సేకరించారు. ఆ తర్వాత మీ బిడ్డ మరో మహిళ గర్భంలో ఆరోగ్యంగా పెరుగుతుందని 2 విడతలుగా డబ్బులు తీసుకుంది నమ్రత. ఎప్పటికప్పుడు వాళ్లు కాల్ చేసి మురిసిపోయేవారు. తమకు సంతానం కలుగుతుందని సంతోషపడ్డారు. అయితే సడన్ గా జూన్లో సరోగసి ద్వారా మీకు మగబిడ్డ పుట్టారని ఆ దంపతులకు డాక్టర్ నమ్రత ఫోన్ చేసి చెప్పారు. అదేంటి మాకు డెలివరీ గురించి చెప్పలేదేంటని అడిగారు. సడన్ గా నొప్పులు వచ్చేశాయి, మీరు మీ బేబీని తీసుకెళ్లమ్మని చెప్పారు. దీంతో వైజాగ్ వెళ్లారు ఆ రాజస్థాన్ దంపతులు. అక్కడ ఓ మగబిడ్డను వారికి ఇచ్చారు. కానీ ఆ పిల్లాడి రూపురేఖల్లో చాలా తేడాలున్నాయి, అసలు పోలికలు లేవు. దీంతో తల్లి అనుమానించి DNA పరీక్షలు చెయ్యాలని డిమాండ్ చేసింది. కానీ నమ్రత మొదటి కహానీలు చెప్పింది. తాత పోలిక, ముత్తాత పోలికలని చెప్పింది. అయినా వాళ్లు నమ్మలేదు. మనం ముందుగానే అగ్రిమెంట్ చేసుకున్నాం, మాకు DNA పరీక్షలు చెయ్యాలని డిమాండ్ చేశారు. దీంతో నమ్రత అసలు రూపం బయటపెట్టింది. తనలోని విలన్ను బయటకు తీసి బెదిరించింది. మీకు మేము చట్టవిరుద్ధంగా సరోగసీ ద్వారా బిడ్డనిచ్చాం, మమ్మల్ని అనుమానిస్తారా, మీ మీద ఆ తల్లితో కేసు వేయించి జైల్లో పెట్టేస్తామని బెదిరించింది నమ్రత. దీంతో వాళ్లు భయపడ్డారు. ఇక లాభం లేదని ఢిల్లీకి తీసుకెళ్లి ఓ ప్రైవేట్ ల్యాబ్లో DNA పరీక్షలు చేయించారు. బాబు DNA ఈ దంపతులతో సరిపోలలేదు. దీంతో డాక్టర్ నమ్రతకు ఫోన్ చేసి నిలదీశారు. కానీ వీళ్లు బరితెగించేశారు. మీకు సరోగసి ద్వారా బిడ్డను ఇచ్చేశాం, మాకు ఆ పరీక్షలతో సంబంధం లేదు అని చెప్పింది. అయితే ఈ రాజస్థాన్ దంపతులు ఎక్కడా కూడా వదిలిపెట్టలేదు. వీళ్లకి బాగా అనుమానం ఎక్కువైపోయింది. అసలు ఈ బాబు సరోగసి ద్వారానే పుట్టిందా, లేదంటే వేరే వారి బిడ్డనా అని అనుమానం కలిగింది. మరొకరి బిడ్డను పెంచుకోవడం వారికి ఇష్టం లేదు. భవిష్యత్తులో కేసులైతే జైలుకు వెళ్తామని భయపడ్డారు. వెంటనే సికింద్రాబాద్ వచ్చి ఆ జంట గోపాలపురం పోలీసులకు ఫిర్యాదు చేశారు. వాళ్లు వెంటనే వైద్య శాఖను కూడా రంగంలోనికి దించారు. పోలీసులు తమదైన శైలిలో సిబ్బందిని విచారించారు. ముందు డాక్టర్ నమ్రత తాము ఇక్కడ ఎలాంటి ట్రీట్మెంట్ చేయడం లేదని బొంకింది. కానీ సిబ్బంది మాత్రం ఆమె ముందే ట్రీట్మెంట్ జరుగుతుంది సార్, పేషెంట్లు వస్తున్నారు అని పోలీసులకు చెప్పారు. డాక్టర్ నమ్రత వ్యవహారం మోసపూరితంగా ఉండడంతో పోలీసులు విచారణ చేయగా ఈ ఆస్పత్రి చేసిన కేడీ పనులన్నీ బయటకు వచ్చాయి. అసలు సరోగసీ లేదు, పాడు లేదు, దళారుల ద్వారా పిల్లలను కొనడం, అమ్మడం చేస్తున్నారు. తమకు చెందిన బ్రోకర్ల ద్వారా అస్సాంకు చెందిన మహమ్మద్ అలీ ఆదిక్, నస్రీన్ బేగంలకు పుట్టబోయే బిడ్డను తమకు అమ్మండని ముందే డాక్టర్ నమ్రత ఒప్పందం చేసుకుంది. వీళ్లు పేదలు, డబ్బు కోసం అమ్మతనాన్ని అమ్ముకున్నారు. వీళ్లికి మగబిడ్డ పుట్టగానే 90,000 వారి చేతిలో పెట్టేసి కొనేశారు. ఆ తర్వాత అదే బాబును తీసుకొచ్చి రాజస్థాన్ దంపతులకు అప్పటికే 30 లక్షలు తీసుకుని అమ్మేశారు. చివర్లో మరో 5 లక్షలు కూడా వసూలు చేశారు. అలా ఆ బాబును రాజస్థాన్ దంపతులకు అమ్మేశారు దుర్మార్గులు. దీంతో పోలీసులు పిల్లల అక్రమ రవాణా, అమ్మకం సహా పలు కేసులు పెట్టేశారు. ఇక అన్ని కేంద్రాల్లో పోలీసులు, వైద్యాధికారులు తనిఖీలు చేపట్టారు. అసలు అనుమతులు లేకుండానే వీర్యకణాలు, అండాలు సేకరించి ఉండటాన్ని గమనించారు. వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఇక ఈ దగుల్బాజీ పనులకు విశాఖలో సృష్టి ఫర్టిలిటీ సెంటర్ మేనేజర్ కళ్యాణి కీలకంగా వ్యవహరిస్తుందని పోలీసులు తెలియజేశారు. ఈ డాక్టర్ నమ్రతది మొదటి నుంచి కూడా మోసపూరిత వ్యవహారమే. మొదట 1998లో విజయవాడలో సంతాన సాఫల్య కేంద్రాలు ఏర్పాటు చేశారు. అక్కడ జనాలకు చెవులో పూలు పెట్టి బాగానే సంపాదించారు. దీంతో డబ్బులకు ఆశపడి సికింద్రాబాద్, విశాఖపట్నం, కొండాపూర్, కోల్కతా, ఒడిశాలో కూడా బ్రాంచ్లు ఏర్పాటు చేశారు. తమ దగ్గరికి వస్తే చాలు, కనీసం 30 లక్షలు వసూలు చేసేస్తుంది. పిల్లలను కొనడం, సరోగసీ ద్వారా పుట్టారని చెప్పి అమ్మేయడం ఈమె స్టైల్. అసలు ఆమెకు సరిగ్గా వైద్యం వచ్చో రాదో ఎవ్వరికీ కూడా తెలియదు. ఈమె మీద దాదాపు 10 కేసులు నమోదయ్యాయి. అయితే ఈ ఆస్పత్రిపై కేసులు ఉండడంతో 2021లోనే రిజిస్ట్రేషన్ రద్దయింది. దీంతో మరో దొంగ బుద్ధితో ఈ వ్యాపారం మొదలుపెట్టింది. 4 అంతస్తుల అపార్ట్మెంట్లో రహస్యంగా ఈ వ్యాపారం నడుపుతూ ఉండేది. పేరుకు బయట నివాసంగానే చెప్పేది. తనిఖీలకు వెళ్లినప్పుడు మూసేసేవారు. కానీ మోసపోయామని తెలుసుకున్నవారు డాక్టర్ నమ్రతని అలాగే సిబ్బందిని నిలదీసేవారు. వాళ్లేమో వాళ్ల మనుషులతో బెదిరించేవారు. అవసరమైతే లాయర్లను దించేసేవారు. వాళ్లు తాపీగా కూర్చోబెట్టి ఈ విషయంలో ముందు మీరే జైలుకు వెళ్తారని భయపెట్టేసేవారు. అలా ఈ దందా నడుస్తూ ఉంది. అయితే ఈ డాక్టర్ నమ్రత డబ్బు అయితే బాగా సంపాదించేసింది. పోలీసులు అరెస్ట్ చేయడంతో కొంత పరువు పోయిందని బాగా ఫీవవుతున్నట్టుంది. పేపర్లో రావడం, మీడియాలో, సోషల్ మీడియాలో ఈమె మీద జనం దుమ్మెత్తిపోస్తున్నారు. ఆ సమయంలోనే డాక్టర్ నమ్రతను పోలీసులు విజయవాడలో అదుపులోకి తీసుకున్నారు. అప్పుడే తన కొడుకు సహా పిల్లలను ఉద్దేశించి ఓ మాట అన్నారు. డబ్బు డబ్బు అంటూ వెంటపడితే ఫలితం ఇలానే ఉంటుంది. ఇప్పుడు చూడండి ఏమైందో అంటూ ఆవేదన వ్యక్తం చేశారట నమ్రత. అంటే ఆమె పిల్లలే ఇలా దారి తప్పేలా చేశారనేది ఆమె మాటల్లో అర్థమవుతుందని చెప్పిన సమాచారం. అయితే వైద్యాధికారులపై కూడా ఈ విమర్శలు వస్తున్నాయి. ఎవరో ఫిర్యాదు చేస్తేనే ఎందుకు అధికారులు పట్టుకుంటారు? ఆ తర్వాత మేము గతంలోనే రద్దు చేశామని ఎందుకు చెబుతారు అని ప్రజలు నిలదీస్తున్నారు. గూగుల్లో సెర్చ్ చేసి రాజస్థాన్ నుంచి దంపతులు వచ్చి ఈ బోగస్ సెంటర్లో మోసపోయారు. అసలు అప్పటి వరకు అధికారులు ఏం చేస్తున్నారు అని ఫైర్ అవుతున్నారు జనం. తీరా ప్రజలు నాశనమైన తర్వాత చర్యలు తీసుకోవడం వల్ల లాభం ఏంటి? తెలుగు రాష్ట్రాలలో ఇలాంటి నకిలీ మోసపూరిత